ఎన్ని అడుగులు?
3 అడుగులు.
ఏంటి పరిస్థితి? మా వాళ్ళు పోతే పోతున్నప్పుడు మీరు కూడా పోయినారు. మీరు పోతున్నప్పుడు బాగానే ఉంటుంది, మీరు పోయిన తర్వాత వదులుతారు, ఇక్కడ నీళ్ళు రావు. రైతులు ఎక్కడైనా రైతులే, దాంట్లో మళ్ళీ
మన ఇప్పుడు మనకు 4 డేస్ మన వంతున్నప్పుడు మీరు పైన కూడా మాకు సహకారం చేయాలి. ఇప్పుడు మా వంతు ఇచ్చిరి, ఈడ నీళ్ళే లేదు, ఆడ పైన ఎత్తితే నీళ్ళు రావడం లేదు సార్. మనం
ఇప్పుడు ఎత్తున్నాయా అన్ని రూమ్లు? ఇప్పుడు క్లోజ్.
అంటే ఇప్పుడు మన నంద్యాలకు మా సబ్ డివిజన్ పరిధులన్నీ దించే ఉన్నాయి సార్. యాక్చువల్ పైన కొన్ని 2 అడుగులు ఉండేవి, అడుగు అట్లా ఎత్తి పెట్టినాం సార్. అవి కూడా కంట్రోల్ అయితే కానీ మనకు మెయిన్ సంతజూటూరు నుంచి పొన్నాపురం వరకు కంట్రోల్ అయితే కానీ.
నిన్న మొన్న రాత్రి జేఈనే చెప్పినాడే మాకు వచ్చి.
మొన్న రాత్రి నేను ఎత్తనే అసలు. నువ్వేమన్నావు? నేను సార్ చెప్తాను కాదు, నేను వికాస్ రెడ్డి సార్ చెప్తాను సార్.
ఏంటి సమస్య ఏంది అరవకు.
సార్ మనకు ఒక కింద ప్రాబ్లం సార్. నీకు నేను ఫోన్ చేసి సార్ చెప్తాడు అంటే నువ్వు సార్కి నువ్వు చెప్తే నా లింకులు ఇవ్వడం సార్.
ఏం సమస్య? ఇప్పుడు
కాదంటే సార్
నీకు ఒక్క నిమిషం ఆగు. నీకు అధికారంగా ఏమన్నా నీకు పోస్ట్ ఉందా ఇక్కడికి వచ్చి ఎత్తి దింపడానికి?
లేదు సార్, నేను అధికారంగా సార్ నా పొలం ఎండిపోతుంది అన్న సార్.
లేదు. నువ్వు కూడా ఒక రైతువే, చెప్పేది నువ్వు కూడా ఒక రైతువే. కిందున్న వాళ్ళందరూ వరకు రైతులే, రైతుల కోసమే ఇక్కడికి వచ్చింది.
మా వంతు వచ్చినప్పుడు నువ్వేటెత్తుతావు?
ఒక్క నిమిషం ఆగు, మీరు మాట్లాడకండి. నీ వంతు వచ్చినప్పుడు మీరు నీళ్ళు తీసుకోపోండి, మా వంతు వచ్చినప్పుడు ఆళ్ళగడ్డ చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలా? మీరు మధ్యలో ఎత్తడానికి వీలు లేదు.
లేదు సార్, ఇస్తాం సార్.
మీరు మా వంతు వచ్చింది ఈ రోజు నుంచి, నిన్న మార్నింగ్ నుంచి 24 వరకు మా వంతు ఉంది.
నిన్న మార్నింగ్ నుంచి 2 డేస్ ఉంది సార్ మనకు. మా
24 వరకు నువ్వు డూములు ఎత్తడం కానీ ఎవరినైనా బెదిరిస్తే నీ మీద కేసులు వేస్తా నేను చెప్తున్నా. అందరూ రైతులే, అందరికీ ఇబ్బంది.
లేదు సార్, ఒక మాట సార్, పై వంత
వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి.
సార్.
చూడు,
సార్
నువ్వు ఇంకొకసారి నేను చెప్పేది నేను
సార్ పై కదా.
ఇక్కడ లస్కర్ ఇద్దరి మీద కేసులు పెడతా. ఆయన ఎత్తినట్టు నువ్వు నాకు ఫోన్ చేయి, అర్థమైందా? ఇంకొకసారి కింది వంతు వచ్చినప్పుడు మీరు ఎత్తితే మాత్రం ఎవరికి మర్యాద ఉండదు. చాలా స్ట్రిక్ట్ గా చెప్తున్నాను నేను. నువ్వు రైతు బాగానే ఉంది, అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది?
సార్ పై వంత
వంతప్పుడు ఎత్తుకో, మా వంతప్పుడు నీకేం పని?
సార్, నా పై వంతప్పుడే
నీకేం పని? మీరు లస్కర్గా మీ డ్యూటీ ఏంటి? మీ డ్యూటీ ఏంటి? ఎత్తడం, దించడం.
కాదు కాదు, మీ వంతు ఇప్పుడు మీ వంతు వచ్చినప్పుడు మీరు ఎత్తాలా, పక్క వంతులో వచ్చినప్పుడు మీరు అధికారులు చెప్పుకుని అంతే కదా మీ డ్యూటీ. మీరు కనుక ఎవరైనా వచ్చి బెదిరించినారని చెప్పి మీరు కనుక వస్తే నేను సీరియస్గా యాక్షన్ తీసుకుంటా. ఎందుకంటే కింద వంతు మీకు ఇక్కడ బాగానే ఉన్నాయి నీళ్లు, మీరు 27 బ్లాక్ వచ్చిరండి, చుక్క నీళ్ళు లేవాడ, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ రైతులు నష్టపోయి అక్కడ రైతులు బాగుపడాలని కాదు, అందరికీ సమానంగా నీళ్లు రావాలా, అందుకోసమే వచ్చింది. మీకు ఇంకోసారి ఇట్లాంటి యూజ్లెస్ ఫెలోస్ ఎవరైనా వచ్చి మీకు గేట్లు ఎత్తి వాళ్ళని బెదిరిస్తే మీరు సార్కి చెప్పండి, మీరు ఇమ్మీడియట్గా నాకు చెప్పండి. ఇలాంటి ఏది మీరు అసలు ఎంకరేజ్ చేయడానికి క్వశ్చనే లేదు. ఎవడండి వాడు తాగి వస్తే మీరు అధికారులు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్, వాడు బెదిరిస్తే నువ్వు ఎట్లా బెదిరిపోతావు? నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ, నువ్వు మరి ఎట్లా ఎత్తినారు నిన్న? ఎప్పుడు ఎత్తినారు డీ గారు?
సోమవారం.
మన నైట్ మా వంతు స్టార్ట్ అయినప్పుడు ఎవ్వరు ఎత్తడానికి లేదు. మీకు అలాంటి ఇష్యూ ఏమన్నా రేజ్ చేస్తే మీరు అధికారులకు చెప్పండి, అధికారులతో మేము మాట్లాడతాం. కింది వంతు వచ్చినప్పుడు ఆ ఇక్కడ చివరి ఆయకట్టు వరకు నీళ్లు పోవాలా, అర్థమైంది కదా?
లేదన్నా ఈడ ఒక కానిస్టేబుల్
సిస్టమ్ ఇక్కడ ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నారు. పైకి నీళ్ళు వస్తున్నాయి, కింది వంతుకి నీళ్ళు రావాలా, అదే సిస్టమ్ ఫాలో అవ్వండి. మీకు ఏమన్నా ఒత్తిడి వస్తే మాకు చెప్పండి, మేము మాట్లాడతాం అధికారులతో, కానీ పై ఎవరున్నా కూడా. అర్థమవుతుందా? We can draw 400 cusecs of water. అక్కడ మీరు ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను, మీరు కూడా రండి. అక్కడ నేను ఇసుక సంచులు అవన్నీ నేను అరేంజ్ చేపిస్తాను. ఇమ్మీడియట్గా వేసి 300 of cusecs of water మీరు ఇక్కడ డైవర్ట్ చేసి లాస్ట్ వరకు వదిలితే ఇవన్నీ మీరు చూసుకోవాలి. మీరు ఇక్కడ డిఈతో కోఆర్డినేట్ చేసుకోండి, నేను ఇక్కడ డిఈకి చెప్తాను. ప్రతి లస్కరు ప్రతి గంటకి మీకు ఫోటో పంపించాలి ఇక్కడ మానిటర్ చేస్తున్నట్టు. ఇక్కడ నుంచి అన్ని నాకు తెలిసి ఇక్కడ నుంచి అన్ని ఓపెన్ చేయాల్సిందే కదా ఇక్కడ మీకు వస్తే. సో ఇక్కడ నుంచి లస్కర్తో ప్రాబ్లం ఉండదు.
ఈ కింద ఓపెన్ అయ్యలేనా? లెవెల్ పెట్టాలి బాబు, పై నుంచి లెవెల్ పెట్టి 27 సంత జుట్టు టచ్ అవుతుంది బాబు.
ఆ లెవెల్ సొంత జుట్టు నుంచి ఈ లాక్ వరకు ఏ తూము ఓపెన్ అవ్వకూడదు. చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వెళ్ళేంత వరకు ఏ తూము ఓపెన్ కాకూడదు. అది నేను డిఈ గారికి చెప్తాను, ఈ గారితో కూడా మాట్లాడతాను. If this fails to happen నేను ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తాను.
సార్ నిన్న మేమందరం కలిసి నంద్యాల రీచ్లో ఆడ బండి ఆత్మకూరు దగ్గర అక్కడల్లా కొన్ని నీళ్లు వేస్టేజ్ పోతున్నాయి సార్. నంద్యాల డి గారితో కూడా మాట్లాడినాం సార్. వాళ్ళ లస్కర్లకు గట్టిగా చెప్పాలా సార్, తోము తెచ్చిపెట్టాలా, మా వంతు వచ్చింది అని ఒకసారి.
బాబు.
ఒక్క నిమిషం, one thing very clear sir, మీరు చెప్పే మాటలు బట్టి ఇప్పుడు మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. మీరు నాకు రెండు ప్రధానమైన ఇష్యూస్ రెండు ఉన్నాయి. ఒకటి, నంద్యాలలో సంబంధించిన డిఈ గారికి మీరు చాలా స్ట్రిక్ట్గా చెప్పి ప్రతి డూము క్లోజ్ చేసి 27th black వరకు నీళ్ళు వెళ్ళాలి. అది లస్కర్లు ఖచ్చితంగా ప్రతి గంట గంటకి మీరు అక్కడ ఉండి వాళ్ళు క్లోజ్ చేసినట్టు వాళ్ళు మానిటర్ చేసినట్టు మీకు ఫోటోలు పంపించారా సరే సరే. లేదా ఇక్కడ ఏమవుతుందంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి తాగేసి బెదిరించి ఓపెన్ చేయండి అనే పరిస్థితి ఇక్కడ జరుగుతుంది. అదైతే జరగకూడదు, నంబర్ 1. నంబర్ 2, నేను తెలుగుగంగ ఈ గారితో కూడా మాట్లాడాను. వారు మనకి 300 cusecs of water draw చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు నేను షుగర్ కేన్ సూవేజ్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 300 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ మనకు వస్తే మాకు ఇక్కడ 5 అడుగులు కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ 5 అడుగులు కనిపిస్తే మాకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వెళ్తాయి. సో ఇప్పుడు నాకు అక్కడ మీరు ఎవరినైనా, ఇప్పుడు నేను అక్కడే నేనే ఇసుక శాండ్ల బ్యాగులు కూడా అరేంజ్ చేస్తా. మీ డిఈ గారు వస్తారు ఇప్పుడు, మా డిఈ గారు అక్కడ అడ్డేస్తే అక్కడ ఒక 300 cusecs of water draw చేసుకో. Sir, I'm telling you very clearly, if at all సొంత జుట్టూరు నుంచి ఇక్కడ 16th black వరకు ఏ టూమ్ ఓపెన్ అయినా నేను ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తాను. Because I'm telling you very strictly, 27th బ్లాక్లో చుక్క నీళ్ళు లేవు, చుక్క నీళ్ళు లేవు. చాలా ఇబ్బందిగా ఉంది. I understand, but I want you please, ఇక్కడ సొంత జుట్టూరు నుంచి 16వ బ్లాక్ వరకు. I understand. ఇక్కడ అందుకే ఒక సిస్టమ్ పెట్టారు కదా, కాదు కాదు, ఒక సిస్టమ్ పెట్టారు కదా, పై వంతుకి ఒక కొన్ని కింద వంతుకి కొద్ది రోజులని సిస్టమ్ పెట్టారు కదా, అదే సిస్టమ్ ఫాలో అవ్వండి, నేను కాదనట్లా. కానీ ఆ సిస్టమ్ కరెక్ట్గా ఫాలో అవుతాడు చూడండి.
ఆయన కెనాల్ మీదకి రావాలి బాబు, లేకపోతే రావు నీళ్ళు. కెనాల్ మీదకి రావాలి వీలు.
తెలుగుగంగ దగ్గర నుంచి వాటర్ డ్రా చేస్తున్నామా మనము? మీరు, నేను డిఈ గారితో మాట్లాడతాను, మీరు డిఈ గారితో మాట్లాడి చాలా స్ట్రిక్ట్గా ఇక్కడ ఎక్కడ టూమ్ ఓపెన్ చేయనీయకుండా చూసుకోండి. ఓకే.
డ్యామేజ్ అది దాన్ని ఈతో కంట్రోల్ అది జరిగితే అయిపోయా అన్న, ఆటోమేటిక్గా మనకి కిందికి నడుస్తాయి.
ఆ పోయిన వంతులో మనం ఇది పైన ఆ రోజు సంగారంలో లేవు. ఈ జైలు వేరు, ఈ పైన సహకరిస్తున్నాం. ఇది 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 ఎత్తితే కిందకే రావు బాబు.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని క్యూసెక్స్?
మన వంతు కూడా
రెండో
రోజు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాము. 24.
అందరూ వచ్చినట్టు. ఈ సంవత్సరము వర్షాలు తక్కువ పడిన కారణంతో ఈరోజు నీళ్లు తక్కువయ్యి ఆళ్ళగడ్డ ఈ చివరి ప్రాంతాలు ఉన్న రైతులు ఎంతో నీళ్లు లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి నీళ్లు తక్కువ ఉన్న వర్షం తక్కువ, వర్షాలు పడకపోయినా కూడా ఉన్న కాస్త బంత నీళ్లు కూడా సమానంగా ప్రతి రైతుకు అంది ప్రతి ఒక్కరికి ఉన్న నీళ్ళతో న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వము మా పైన ఉంది. కాబట్టి ఈరోజు ఆళ్ళగడ్డ నుంచి నంద్యాల వరకు మొత్తము కట్ట అంతా చూసుకొని ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఇట్లాంటి సైఫన్ కానీ సిల్ట్ కానీ ఎక్కడెక్కడ ఫామ్ అవుతుంది, ఎక్కడ ఎందుకు నీళ్ళు గేజ్ రావట్లేదు అని చెప్పి కట్ట మొత్తం చూసుకొని రావడం జరిగింది. మరి అదేవిధంగా మీ అందరు చూసినట్టే భూమా అఖిలప్రియ గారు ఏ విధంగా అసెంబ్లీలో మాట్లాడి మరి ముచ్చుమర్రి నుంచి నీళ్ళు ఈరోజు మనం కేసీ కెనాల్ వరకు డ్రా చేసుకుంటున్న అవకాశం. అదేవిధంగా ఈరోజు తెలుగుగంగ కాలువ నుంచి కూడా ఈరోజు వారిని కూడా రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు సొంత జుట్టూరు నుంచి మరి 16th black నుంచి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు తీసుకెళ్లాలంటే కొద్దిపాటుగా తెలుగు గంగ నుంచి కూడా మనం నీళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితి. అందుకే షుగర్ కేన్ సూవేజ్ నుంచి కూడా మనము కొద్దిగా క్యూసెట్లు వాటర్ తీసుకొని చివరి బ్లాక్ అంటే 27 లాక్ వరకు ఈరోజు నీళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. మరి రైతులు ఎక్కడున్నా రైతులు ఈరోజు రైతులకి రాజకీయాలకి పక్కన పెడితే రాష్ట్రంలో ప్రతి రైతు బాగుపడాలి. మరి ముఖ్యంగా మన జిల్లాలో ఆళ్ళగడ్డ కానీ నంద్యాల కానీ బనియాన్పల్లె కానీ ఎక్కడైనా ప్రతి రైతుకి కూడా ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఊరికి కూడా సమానంగా నీళ్లు పోవాలని చెప్పి ఈరోజు మా ఈ ప్రయత్నము. మరి దాంట్లో భాగంగానే కట్టంతా చూసుకుంటూ వచ్చాము. ఖచ్చితంగా ప్రభుత్వము అధికారులు కలిసి పనిచేస్తే ఉన్న నీటితో చేయగలిగిన న్యాయం కూడా ప్రతి రైతుకి మనం చేయొచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను. మా చేతుల్లో ఉండే ప్రతి ప్రయత్నము ఈరోజు మేము చేయడం జరుగుతుంది. మరి భూమా అఖిలప్రియ గారు విజయవాడలో మాట్లాడి ఈరోజు అక్కడ కూడా అధికారుల్ని పిలిపించుకొని మాట్లాడి అసెంబ్లీలో కూడా మాట్లాడి ముచ్చుమర్రి నుంచి 4వ లాక్ కూడా ఓపెన్ చేపిస్తే మరి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వెళ్ళే అవకాశము ఆ ప్రయత్నం కూడా చేస్తున్నామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాను.
ఎమ్మెల్యే
మరి ఈరోజు నాకు ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పి నేను రైతుల కోసం వచ్చినాను. ఆ రోజు కూడా నేను ప్రోటోకాల్ ఇవన్నీ పక్కన పెడితే మీరు చట్టపరంగా కూడా చూసుకున్నా నేనేం తప్పు చేయలే. వేరే వాళ్ళ ప్రోటోకాల్ బ్రేక్ చేస్తే నా తప్పు. కానీ ఈరోజు నేను అక్కడ ఏం చేయడం జరిగింది? ఈరోజు డ్రాట్ వచ్చే సమస్య, ప్రతి రైతుకి ఈరోజు సాగునీటికి నీళ్లు లేవు. రేపు పొద్దున తాగునీటికి కూడా గత 2 సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినారో ఆళ్లగడ్డ జనాలు మేము కల్లారా చూసాం ప్రతిపక్షంలో. మరి ప్రతి సంవత్సరము నీళ్ళ ట్యాంకర్లు పెట్టి ఎన్ని సంవత్సరాన్ని ఈరోజు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తాం. ఆ సమస్య ఆళ్లగడ్డ ప్రజలకి సిరివెల్ల, ఎస్పెషలీ సిరివెల్ల నుంచి చాగల్మర్రి వరకు ఎక్కడ కూడా నీటి సమస్య అనేది లేకుండా చూసుకోవాలని చెప్పి ఆ రోజు ఆళ్లగడ్డ జనాల తరపున, ప్రజల తరపున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం మాత్రానికి వెళ్ళాను తప్ప ఏదో ప్రోటోకాల్ బ్రేక్ చేసే ఆలోచన కూడా నాకు లేదు.
రఘు టోపీ.
మరి అలాగే విధంగా ఈరోజు చూసుకుంటే ఏ ప్రోటోకాల్తో ఈరోజు నేను రైతుల కోసం వచ్చాను, ఏం ప్రోటోకాల్ ఉందని ఈరోజు అధికారులతో నేను మాట్లాడితే స్పందించే పరిస్థితి. అదే ప్రోటోకాల్తో నేను ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్ళడం జరిగింది. ఒకవేళ నేను వెళ్ళి అక్కడ కూర్చున్నందుకు కలెక్టర్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏమన్నా రూల్స్ అతీతంగా నేను కూర్చున్నానని భావిస్తే I will abandon by the law.
ప్రచారం జరుగుతుంది, అది నిజమా?
అది దాంట్లో నిజం ఉందని చెప్పి నేను అనుకోను. విజయ డైరీ అనేది ఒక ప్రైవేట్ బాడీ, దాంట్లో చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో కూడా లేవనెత్తాము. కాకపోతే అది మ్యాక్స్ చట్టంలో ఉంది కాబట్టి దానికి తగ్గ రూల్స్ని మేము ఫాలో అవ్వకుంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అంటే నేను వారంలో అయిపోకూడదు విజయ డైరీ, వారం కూడా పట్టేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అవుతాయి. కానీ ఏదున్నా ఒక సిస్టము, ఒక రూల్స్, ఒక పద్ధతి పాటించే మనం ముందరికి వెళ్ళాలని చెప్పి మా నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఇంత టైము పద్ధతి ప్రకారం వెళ్తున్నాం. మీరు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని రోజులు దింపినారు? మా అబ్బాయి కదా ఉండింది, వారంలో దింపినారు. ఏ రూలు పాటించలేదు, ఏ ఒక్క సిస్టమ్ని బ్రేక్ చేసి ఆ రోజు విజయ డైరీ వాళ్ళు తీసుకున్నారు. కానీ కొద్దిగా లేట్ అయినా ఇబ్బందిగా ఉన్న ప్రతి రూలు ప్రతి సిస్టమ్ని ఫాలో అయ్యే రేపు పొద్దున విజయ డైరీ కూడా చైర్మన్ని మార్చడం అనేది జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాను.